దైవమా స్వాగతం. నీ వాక్యం ప్రకటించు వేళ, ఈ ప్రశాంత పూజా వేళ, నీ వాక్యం ప్రకటించు వేళ, ఈ ప్రశాంత పూజా వేళ. స్వాగతం స్వాగతం దైవమా స్వాగతం.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
ఆమేన్. మీ ఆత్మతో ఉండునుగాక.
చేసిన పాపను పశ్చాత్తపడుతూ ప్రభు క్షమాపణ కోరుకుందాం. సర్వశక్తి గల సర్వేశ్వరుని చెంతను సహోదరి
సహోదరులారా, మీ చెంతను నా పాపములను ఒప్పుకొంచున్నాను. ఏలైనా తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను పాపం చేసి ఇది నా తప్పు, నా తప్పు, నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యకైన పరిశుద్ధ మరియమాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మిమ్మును నా కొరకు మన ప్రభువైన సర్వేశ్వరుని ప్రార్థింపవలెనని బ్రతిమాలుకొనుచున్నాము.
సర్వేశ్వరునికి దయచేసి మన పాపలను మన్నించి మనను నిత్య జీవితం మనకు చేర్చుదురుగాక.
ఆమేన్.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ఈనాటి దివ్య బలి పూజలో ఎస్ జయమ్మ, చక్రవర్తి, కవిత, మనవడు లక్కీ, మనవరాడు స్వీటి మంచి ఆరోగ్యం దయచేయాలని, తన తలపు నెరవేర్చబడాలని, రాగుల సింహాచలం భార్య కుమారి రేణుకకు ఉద్యోగం రావాలని, శర్మల అల్లుడు ప్రసాద్, శిరీష, ఆర్య, ఆన్వి ఆరోగ్యం కొరకు తన తలపు నెరవేర్చబడాలని, కురుడి రామానందర కుటుంబానికి దేవుడు ఇచ్చిన మేలులకు వందనముగా దివ్య బలి పూజ. ప్రార్థించుదము. ఓ ప్రభువా, మేము ప్రతి సంవత్సరము తపో నియమములను సంతసముతో ఆచరించున్నాము. ఈ విధముగా పాస్కా పవిత్ర కార్యములందు భక్తులతో పాల్గొని వాటి పరిపూర్ణ ఫలములను ఆనందముతో అనుభవింతుముగాక. నీతోను పవిత్రాత్మతో కలిసి యుగములో జీవించి పరిపాలించుడు మా ప్రభువును మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
నేను మీ నుండి కోరినది కారుణ్యమును గాని బలులు కాదు, దైవ జ్ఞానమును గాని దహన బలులు కాదు. మొదటి పట్నము హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనం నుండి 6వ వచనం వరకు. ప్రజలు ఇట్లందురు, మనము మరలా ప్రభువు నొద్దకు పోదము. అతడు మనలను చీల్చివేసెను, కానీ ఇప్పుడు మనలను బాగు చేయును. అతడు మనలను గాయపరిచెను, కానీ ఇప్పుడు మన గాయములకు కట్టుకట్టును. 2-3 రోజులలో అతడు మనకు జీవము దయచేయును. ఇక మనం అతని సన్నిధిలో వసించవచ్చును. మనము ప్రభువుని తెలుసుకుని యత్నము చేయుదము. వేకువ వచ్చినంత నిశ్చయముగా, వసంతకాలము వానలు వచ్చినంత నిక్కముగా అతడు మన చెంతకు వచ్చును. కానీ ప్రభు ఇట్లనుచున్నాడు, ఎఫ్రాయిము, నేను మిమ్మేమి చేయుదును? యూదా ప్రజలారా, నేను మిమ్ము ఏమి చేయుదును? మీకు నా పట్ల గల ప్రేమ ఉదయకాలపు మంచు వలె, వేకును విచ్చిపోవు పొగమంచు వలె క్షణికమైనది. కావుననే నేను నా ప్రవక్తలను మీ చెంతకు పంపితిని. నేను విధించు తీర్పు గూర్చి, నేను పంపు శిక్ష గూర్చి వారిచే మీకు సందేశం చెప్పించి తిని. నేను మీ నుండి కోరినది కారుణ్యమును గాని బలులు కాదు, దైవ జ్ఞానమును గాని దహన బలులు కాదు. ఇది ప్రభువాక్కు.
సర్వేశ్వనికి వందనములు.
నీకు వందనములు. ధ్యానింతును, ప్రార్థింతును, ధ్యానింతును, ప్రార్థింతును. రేయైనా పగలు అయినా, రేయైనా పగలు అయినా, కీర్తింతును నీ నామము, కీర్తింతును నీ నామము, ధ్యానింతును, ప్రార్థింతును. సౌఖ్యములెన్ని కలిగినా ఏమి లేమి నొందినా, సౌఖ్యములెన్ని కలిగినా, ఏమి లేమి నొందినా, కీర్తింతు దేవా దేవాది దేవా, కీర్తింతు దేవా దేవాది దేవా, నా బ్రతుకులో ధ్యానింతును.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
పునీత లూకా గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా మీకు మహిమ కలుగునుగాక.
లూకా సువార్త 18వ అధ్యాయము 9వ వచనం నుండి 14వ వచనం వరకు. ఆ కాలములో యేసు తాము నీతిమంతులమనియు తక్కిన వారు నీచులు అనియు ఎంచుకొను కొందరిని ఉద్దేశించి ఈ ఉపమానమును చెప్పెను. ప్రార్థనక ఇద్దరు దేవాలయమునికి వెళ్ళిరి. ఒకడు పరిసయ్యుడు, మరొకడు సుంకరి. పరిసయ్యుడు నిల్చుండి తనలో తాను, ఓ దేవా, నేను ఇతరుల వలె లోబిని, అన్యాయం చేయవాడను, వ్యభిచారిని కాను, ఈ సుంకరి వంటి వాడను కాను. అందులకు నీకు కృతజ్ఞుడను. నేను వారమునకు 2 మారులు ఉపవాసముందును, నా ఆదాయం అంతటిలో 10వ వంతు చెల్లించున్నాను అని ప్రార్థించెను. కానీ సుంకరి దూరముగా నిలవబడి కన్నులైనను పైకెత్తటకు సాహసింపక రొమ్ము బాదుకొనుచు, ఓ దేవా, ఈ పాపాత్ముని కనికరింపుము అని ప్రార్థించెను. దేవుని ఎదుట నీతిమంతునిగా పరిగణింపబడి ఇంటికి వెళ్ళినది ఈ సుంకరియే కాని ఆ పరిసయ్యుడు కాదు అని మీతో చెప్పుచున్నాను. ఎలైనా తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఇది ప్రభు క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మొదటి పట్టణంలో చక్కని అభయం ఇచ్చే మాటలు మనం ఆలకిస్తున్నాం. మీరు మరొకసారి ప్రభు వద్దకు రండి, ఆయన మనను బాగు చేయును. ఆ దేవుని చెంతకు రండి, ఆయన మన గాయములకు కట్టుకట్టును. ఆయన చెంతకు రండి, ఆయన మీకు జీవం దయచేయును. ప్రియమైన సహోదరి సహోదరులారా, చక్కని మాటలు. ఆయన బాగు చేస్తాడు, ఆయన గాయాలు కట్టుకడతాడు, ఆయన మరణాన్ని కాదు, నాశనాన్ని కాదు, నీ కుటుంబానికి శాంతిని, సమాధానాన్ని, జీవాన్ని ఆ దేవుడు మీకు ఇస్తాడు. ఒక దట్టమైన అడవి ఉందంట. ఆ అడవిలో ఒక సరస్సు ఉంది. ఆ సరస్సు ఒక అందమైన, లేకపోతే ఒక మ్యాజిక్ చేసేటువంటి సరస్సు అంట అది. చాలా మందికి సరస్సు ఉందని తెలుసు కానీ ఎలా వెళ్ళాలో తెలియదంట. ఆ మ్యాజికల్ ఆ లేక్ ఏదైతే ఉందో సరస్సు, దానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, ఎవరైనా మనుషులు అందులో దూకితే దేవదూతలా మారిపోతారంట. జంతువులు అందులో దూకితే మనుషులాగా మారిపోతారంట. అయితే మొత్తానికి ఒక వ్యక్తి ఎలాగో కనుక్కొని అక్కడికి వెళ్ళి ఆ సరస్సులో దూకేస్తాడు. అనుకున్నట్లుగానే మనిషి ఎలా మారిపోతాడు? చక్కగా ఒక దేవదూతలా మారిపోయి అన్ని శక్తులు తను ఏ కోరుకుంటే అది జరిగిపోద్దంట. అలాగా అవుతుంటది. దీన్ని చూసి అక్కడ ఒక రెండు కోతులు ఉన్నాయి, మగ కోతి ఆడకోతి. అయ్యయ్యో, ఎన్నాళ్ళు ఎక్కడే ఉన్నాం, మనం తెలుసుకోలేకపోయాము, మనం కూడా వెళ్ళి దూకేద్దాము అని వెళ్ళి దొగ్గనే నిజంగానే ఆ కోతులు కాస్త మనుషులాగా మారిపోతారు. మనుషులు దూకితే దూతల్లాగా, జంతువులు దూకితే మనుషులాగా మారుతారు. అంతా బాగుంది. ఈ మగ కోతికి మరొక ఆశ పెరిగింది. ఇదేంటి, ఆ మనిషి దూకితే దూతల్లా మారిపోయాడు అనుకున్నాను, జరిగిపోయింది, నేను మనిషి అయ్యాను కదా, మరలా దూకుతానని చెప్పి మరలా దూకేసరికి మరలా కోతిలాగా మారిపోతాడు. సరే, దాని సారాంశం ఏమున్నా నాకు నేను తీసుకున్న నీతి ఏమిటంటే ఇందులోనే ఆ మ్యాజికల్ లేక్, ఆ సరస్సు అయితే ఏమవుతున్నదో అందులో దూకనంత వరకు మనిషి మనిషిగా ఉండిపోయాడు, జంతువు జంతువుగా ఉండిపోయింది. నేను అంటాను, ఆయన సన్నిధి ఒక మ్యాజిక్. ఇది అనకూడదు కానీ ఒక అద్భుతం. ఆయన సన్నిధి ఒక అద్భుతం, ఒక విశేషం.
ఒక్కసారి ఆయన సన్నిధికి వచ్చినట్లయితే ఆయన సన్నిధిలో జీవం దొరుకుతుంది. కష్టాలతోని ఎన్నో బాధలతోని వచ్చిన మనకి ప్రశాంతత దొరుకుతుంది. ఎన్నో కష్టములతో వచ్చిన మనకి, మన గాయాలకి, శారీరకంగా మానసికంగా వచ్చిన గాయాలకి ఆయన అక్కడ కట్టు లభిస్తుంది, మందు దొరుకుతుంది, ఔషధం దొరుకుతుంది. ఆయన చెంతకు వస్తే మనమంట బాగు చేయబడతామంట. అన్ని రకాలుగా మనం బాగు చేయబడతాం. గొప్ప సన్నిధి ఆ ప్రభుని సన్నిధి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ తెలుసో తెలియకో మనం ఆ సరస్సు దగ్గర రాలేకపోతున్నాం, ఈ ప్రభు సన్నిధికి రాలేకపోతున్నాము. ఇదిగో వచ్చి మన జీవితాన్ని మనం మార్చుకోలేకపోతున్నామేమో. ఎందుకంటే ఈరోజు మనం వాక్యంలో ఆలకిస్తున్న సువిశేషం ఆలకిస్తున్నాము. పరిసయ్యుడు అలాగే ఉండిపోయాడు. ఆ సరస్సు లోపలికి వచ్చిన, సరస్సు దగ్గరికి వచ్చిన నిజానికి ఆయన రూపాన్ని చెందలేకపోయాడు. పరిసయ్యుడు వచ్చాడు, ప్రార్థన చేస్తున్నాడు, దేవా నేను వాడిలా కాదు, వీడిలా కాదు, అస్తమానం వాడి కోసము ఆలోచించారు, కానీ దేవా నా మనసు మార్చు అని ప్రార్థన చేయలేకపోయాడు. దేవా నా బతుకును మార్చని ప్రార్థన చేయలేకపోయాడు. దేవా నా కుటుంబాన్ని మార్చు అని ప్రార్థన చేయలేకపోయాడు. తన కుటుంబానికి ఏది అవసరమో అది ప్రార్థన చేయలేకపోయాడు. కొన్నిసార్లు మనం కూడా అంతే, ప్రార్థనలు చేస్తూ ఉంటాము, ఉపవాసాలు చేస్తుంటాము, కానీ ఎదుటి వాడి మీదే ధ్యాస పెట్టినప్పుడు మన మీద ధ్యాస తగ్గిపోతూ ఉంటది. ప్రభు అంటాడు మొదటి పట్టణంలో ఆలకిస్తే, ఎందుకు నాకు కావాల్సింది బలులు కాదు. పూజకి వెళ్ళామండి ఈరోజు, అమ్మయ్యా దానితో ఆపేవద్దు అంటున్నాడు దేవుడు. సరస్సులో దూకండి, కొత్తగా మారిపోతున్నట్లుగా ఆయన లోపల ప్రవేశిస్తే ఇదిగో నీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ప్రభు అంటే లాస్ట్లో ఇదిగో నాకు కారుణ్యం కావాలి కానీ బలులు కాదు, నీ పూజలు కాదు. నేను చేయం ఆశిస్తున్నా, నేను ఎదుటి వాడి మీద పేరు చూపించి కనికరం, వాళ్ళు ఏడుస్తుంటే అయ్యో ఏడుస్తున్నాడు అన్న కనికరం నాకు కావాలి. వారి కష్టాలు ఉంటే వెళ్ళి ఆదుకునే మనసు నాకు కావాలి. చూసారా, ప్రభు అంటున్నారు, నేను కోరుకున్నది కారుణ్యం కానీ బలులు కాదు, దైవ జ్ఞానం కానీ దహన బలులు కాదు. అదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు మనం అలాగే ఉండిపోతున్నాం. తెలుసు ఈ సరస్సు దగ్గరికి వెళ్తే మనుషులు మారిపోతారని, కానీ ఎక్కడో తెలియదు. కానీ మనకు తెలుసు ఈయన వంతకు వస్తే మన జీవితాలు మారిపోతాయని. వచ్చిన మనము మన జీవితాలు మార్చుకుందాం. ప్రభు కోరుతున్నాడు, బలులు కాదు కారుణ్యం ఇవ్వండి అని. ప్రార్థన ఇతరుల కోసం చూసడం కాదు, నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ జీవితం ఎలా ఉంది, నా జీవితాన్ని బాగుపరిచి ప్రభా అని మనం అడిగినప్పుడు ఈ దేవుడు మన జీవితాలు బాగు చేస్తాడు, మన జీవితాలు కట్టువేస్తాడు, మన జీవితాలకి జీవాన్ని ఇస్తాడు. ఆ విధంగా దీవించే భాగ్యం దయచేయమని ప్రభుని కోరుకుందాం. పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.
నా తనువు నా మనసు నా సర్వం అర్పింతును. నా తనువు నా మనసు నా సర్వం అర్పింతును. నీ పూజకే నీ సేవకే, నీ పూజకే నీ సేవకే. నా తనువు నా మనసు నా సర్వం అర్పింతును. నా తనువు నా మనసు నా సర్వం అర్పింతును. నీ దివ్య గురువుల కరముల ద్వారా అంగీకరించు ఈ బలిని. నీ దివ్య గురువుల కరముల ద్వారా అంగీకరించు ఈ బలిని. రాగముతో అనురాగముతో అర్పింతును స్వీకరించు. రాగముతో అనురాగముతో అర్పింతును స్వీకరించు. నీ పూజకే నీ సేవకే.
సహోదరి సహోదరులారా, నేనును మీరు మనందరం కలిసి అర్పిస్తున్న పరిశుద్ధ దివ్య బలి పూజ మన తండ్రి దేవునికి ప్రీతికరమైనట్లుగా ప్రార్థించుదాము.
ప్రభు తన నామస్తుతి మహిమల కొరకును, మన ప్రయోజనం కొరకును, తన పవిత్ర శ్రీ సభ ప్రయోజనం కొరకును మీ కర్మల ద్వారా ఈ బలిని స్వీకరించునుగాక.
ఆమేన్. ప్రార్థించుదాము. ఓ సర్వేశ్వర, నీ కృపా సహాయం వల్లనే మేము పరిశుద్ధ మనస్సులతో ఈ దివ్య బలిని అర్పింపగలుగుచున్నాము. దీనిని మేము యోగ్యమైన విధముగా సమర్పించడం ద్వారా నీ పవిత్ర నామమునకు ఉపయుక్తమైన పవిత్ర ఆరాధనను నెరవేర్తుముగాక. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పుడు.
ప్రభువును వైపు త్రిప్పియున్నాము.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదాము.
కృతజ్ఞత తెలుపుట యుక్తము న్యాయము.
ప్రభువైన దేవా, పావన పిత, ఓ మా సర్వేశ్వర, మేము ఎల్లప్పుడూ ఈ చోటును మీ కృతజ్ఞత వందనములు చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. ఎలయన శారీరక ఉపవాసము ద్వారా నీవు మా తప్పుదమును అరికట్టుచున్నావు, మా మనస్సులను ఉన్నతము త్రిప్పుచున్నావు, మాకు పుణ్యమును దాని ఫలమును ప్రసాదించున్నావు. వీటన్నిటినీ క్రీస్తు వారు మాకు దయచేయుచున్నావు. కావున అగణిత దూతలతో ఏకమై మేము స్తుతిగీతం నిన్ను గణపరచుట ఎట్లనగా,
దళాధిపతి అయిన సర్వేశ్వరుడు పవిత్రుడు పవిత్రుడు పవిత్రుడు, పరలోకమును భూలోకమును మీ మహిమతో నిండి ఉన్నవి. మహోన్నతమున హోసానా. ప్రభునామమున వేంచేవారు ధన్యులు. మహోన్నతమున హోసానా.
ఓ ప్రభువా, నీవు నిక్కముగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు ఓటియు నీవే కనుక మీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుక పరిశుద్ధపరిచ బ్రతిమాలు కొనుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభువైన యేసు క్రీస్తు శరీరక్తములు అగునుగాక. అతడు శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకున్నప్పుడు అప్పమునందుకొని కృతజ్ఞత వందనములను చెప్పి త్రుంచి శిష్యులకి ఇచ్చి మీరందరూ దీనిని తీసుకుని భుజింపుడు, ఎలయన ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఆ విధముగానే భోజనానంతరము పాత్రను అందుకుని మరలా మీకు కృతజ్ఞత వందనములు చెప్పి శిష్యులకి ఇచ్చి ఎట్లనెను, మీరందరూ దీనిని తీసుకుని దీని నుండి పానం చేయుడు, ఎలయన ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాపరిహారమునకై ధార పోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. ఇది మన విశ్వాస రహస్యము.
ప్రభువా, మీ మరణ ప్రకటించదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చే వరకు వేచి ఉందుము.
కనుక తండ్రి, క్రీస్తు మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమనసుకి అప్పమును రక్షణ పాత్రమును సమర్పించున్నాము. మీ సమ్ముఖము నిలిచి మీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులుగా చేసినందుకు మీకు వందనం తెలుపుచున్నాము. క్రీస్తు శరీర రక్తములను పాలు పంచుకున్న మమ్మ పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచని బ్రతిమాలుకొనుచున్నాము. ఓ ప్రభు, ప్రపంచమంతటా వ్యాపించి ఉన్న మీ జ్ఞాపకం ఉంచుకున్నాము. మా ఫ్రాన్సిస్ పాపు గారిని, మా జైరో మాత్రాలను మమ్మల్ని అందరినీ మీ ప్రేమ యందు పరిపూర్ణం చేయము. ఉత్థానము చనిపోయిన మా సహోదరి సహోదరులను మీ ప్రేమలోకి వీడిన వారందరినీ జ్ఞాపకం ఉంచుకున్నాము. వారిని మీ ప్రకాశం చేర్చుకున్నాము. మా అందరి పదే చూపి దేవుని కంతలకి మరియు మాతోను పుణ్యజేపగా పోస్టర్లతోను ఆదిని మీకు సేవ చేసిన పుణ్యాత్మ అందరితోనూ మాకు జీవితం భాగం దయచేయము. అప్పుడు వారితో కలిసి మేము మీ కుమారుడు యేసుక్రీస్తు వారు ముస్లించి మయం పరిశుద్ధము. క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తి గణపతి అయిన సర్వేశ్వర పవిత్రాత్మతో ఏకమైండి మీకు యుగములో గౌరవ మహిమలు కలుగునుగాక.
ఆమేన్.
ప్రభు చెంతకు వచ్చిన మనము మన జీవితములను మార్చుకోవాలి. అలా ప్రభు ఆశించే కారుణ్యం చూపించే విధముగా, ప్రభు ఆశించే తగ్గించుకునే ఆ విధముగా జీవించి బాగా ప్రసాదించమని ప్రభుని కోరుకుందాం. పరలోకమందునుడు మా యొక్క తండ్రి,
మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందున నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
ప్రభువా, అన్ని కీడులను మమ్మ రక్షింపుము. మా రోజులు మాకు శాంతిని ప్రసాదింపుము. మీ దయానుగ్రహం వలన పాపం విముక్తులను చేసి అన్ని కలతను సర్వదా కాపాడము. మీ మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమమును నిరీక్షించుందము.
ఏలైనా నిరంతరము మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించున్నాను, నా శాంతిని మీకు ఇచ్చున్నాను అని మీ అపోస్తులతో వచించిన ప్రభువైన యేసువా, మా పాపములను లెక్కింపక మీ తిరుసభ విశ్వాసమును వీక్షింపము. మీ చిత్త ప్రకారం సభకు శాంతిని ఐక్యం అనుగ్రహింపము. యుగములో జీవించు పరిపాలించు ప్రభువా.
ఆమేన్.
ప్రభుని శాంతి ఎల్లప్పుడూ మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
ఒకరితో ఒకరము సమాధానం తెలుపుకుందాము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల,
లోకమిక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకమిక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకమే పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయము.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోక పాపను పరిహరించిన ప్రభు. ఈ గొర్రెపిల్ల విందునకు పిలువబడిన మనమందరము ధన్యులము.
ప్రభువా, మీరు నా ఇంట ప్రవేశించటకు నేను పాత్రురాలను కాను, కానీ మీరు ఒక మాట పలికిన నా ఆత్మ స్వస్థత పొందుతును. ఉత్తమ మనస్తాప చెప్పము.
సర్వేశ్వర స్వామి, దేవరవారు మితిలేని సకల మేళ్ళ స్వరూపులైన వలన సకల వస్తువులు ప్రేమించున్నాము. మీకు నా పాపం చేత ద్రోహం చేసినందువలన మహా మనస్తాపడుచున్నాను స్వామి, మహా దుఃఖపడుచున్నాను స్వామి, మహా మనస్తాపడుచున్నాను స్వామి. ఇక మీదట చేయనని నిన్ను మనసుతో గట్టి ప్రతిజ్ఞ చేచున్నాను స్వామి.
నాటికి ఎటువంటి పాపం ఆమేన్.
మనిషికి దేవుని బహుమానం ఈ దివ్య విందు, వేగమే రండి జనులారా ఈ విందుకు, ప్రభు ప్రేమ పొందుకు. ఈ విందుకు ప్రభు ప్రేమ పొందుకు. మనిషికి దేవుని బహుమానం ఈ దివ్య విందు, వేగమే రండి జనులారా ఈ విందుకు, ప్రభు ప్రేమ పొందుకు. ఈ విందుకు ప్రభు ప్రేమ పొందుకు. ప్రతి హృదయం ప్రభు ఆలయమై, ప్రతి మనసు ప్రభు సింహాసనమై, ప్రతి హృదయం ప్రభు ఆలయమై, ప్రతి మనసు ప్రభు సింహాసనం.
సబ్సం తీసిన తర్వాత చెప్పము. ఆరాధన ప్రకరణము. మా తండ్రి అయిన యేసువా, మా ఆత్మలోనికి దిగి వచ్చిన మేము ఆరాధించి సకల పుణ్యాత్ముల యొక్క ఆరాధనను మీకు సమర్పించిన ఉపకార ప్రకరణము.
మా తండ్రి అయిన ఆరాధన
స్వామి, మేము ఆత్మలో దిగి ఏం చేసి వచ్చినందుకు కూడిన మటుకు మీకు మేలును వందనం చేయుచున్నాము. కానుక ప్రకరణము. ఓ జేసువా, మా జీవమును మగలంతేను మీకే సొంతము గనుక వాటినన్నిటిని మీకే సొంతముగా అప్పగించున్నాము. మనవి ప్రకరణము. మా హృదయంలోనికి దిగివచ్చిన యేసువా, మా దుర్బుద్ధిని పోగొట్టి మంచి బుద్ధిని దయచేయండి. ప్రతిజ్ఞ ప్రకరణము. స్వామి, మేము ఎల్లప్పుడూ ప్రేమించుటకు ఆశగా ఉన్నాము కాబట్టి మరణ పర్యంతం మంచి క్రైస్తవులుగా నడుచుటకు అనుగ్రహం దయచేయండి. జ్ఞానస్నానం పొందినప్పుడు చేసిన ప్రమాణం నూతన పరిశుద్ధముగాక.
పిశాచులను వాటి పనులను అత్యాచారంగా బుద్ధిగా మానుకొని చావు వరకు మంచి క్రైస్తవులుగా.
ఇక్కడ మా గురువేత్త ప్రమాణం చేసి పునీత ఇగ్నేస్ గారు చేసిన జపము. క్రీస్తుని ఆత్మమా, క్రీస్తుని శరీరమా, క్రీస్తుని రక్తమా,
నన్ను పరిశుద్ధపరచండి. నన్ను రక్షించండి. నాకు తృప్తి కలుగునట్టు కరుణించండి.
క్రీస్తుని ప్రక్కలో నుండి కారిపడిన నీళ్ళ, క్రీస్తు అనుభవించిన కష్టమా,
నన్ను కడగండి. నాకు ధైర్యం కలుగునట్టు కరుణించండి.
ఓ మంచి జేసువా, మీ గాయం లోపల నేను మేము ఎడబాయకున్నట్లు, దుష్టుల చేతిలో దొరకనట్టు నా మరణ సమయమందు నన్ను మీ సన్నిధికి అప్పుడు మీ పునీతులతో కూడా ముగింపు లేని కాలము.
నా ప్రార్థన విననవదరించండి. నన్ను దాచుకొనండి. చేయకండి. నన్ను కాపాడండి. మీరు నన్ను పిలుచుకొనండి. రాజేయండి. నేను మిమ్ము స్తుతింతునుగాక. ఆమేన్.
ప్రార్థించుదము. దయామయుడైన సర్వేశ్వర, ఈ దివ్య విందులో విశ్వాసముతో తరచుగా పాల్గొనుచున్న మేము దీనతను అర్థించున్నాము. ఆత్మయందును సత్యమందును నిన్ను ఆరాధించున్న మేము మా తోడువారి పట్ల నీతి న్యాయములు కలిగి వ్యవహరించినట్లు అనుగ్రహింపుము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ప్రత్యేక ఆశీర్వాద ప్రార్థన. ఓ ప్రభువా, స్వర్గము నుండి నీ అభయహస్తమును చాచి నీ యందు విశ్వాసం గల వీరిని ఆదుకొనుము. తద్వారా వీరు నిన్ను పూర్ణ హృదయముతో అనుసరించుచు నీ ఆశీస్సులను పొంద యోగ్యులగుదురుగాక. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి సదా కాచి కాపాడుదురుగాక.
ఆమేన్.
సమాధానముతో వెళ్ళి క్రీస్తుని ప్రేమలో సేవలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.